మహిళలు అన్ని రంగాల్లో ముందుకు దూసుకుపోతున్నారని, ఆర్థిక స్వావలంబన దిశగా మరింత ముందడుగు వేయాలి అని DCCB బ్యాంక్ హనుమకొండ సుబేదారి శాఖ సీనియర్ మేనేజర్ M వాణి అన్నారు. CITU ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవానికి ఆమె అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వాణి మాట్లాడుతూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. తమ DCCB బ్యాంక్ ద్వారా మహిళలకు అందిస్తున్న సేవలను వివరించారు. 32 శాఖల ద్వారా 180 కోట్లు 1500 గ్రూపులకు ఆర్థిక చేయూతనందించామన్నారు. బ్యాంకులో 60% మహిళా సిబ్బందినే సేవలు అందిస్తున్నారని, గోల్డ్ లోన్, లాకర్ సౌకర్యం కూడా అందుబాటులో ఉందన్నారు.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నువ్వు బంద్ చేయి ఫోన్.
మహిళా సంఘస్థులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ మహిళా శుభాకాంక్షలు.
కార్మికుల ఐక్యత. మహిళలకు గౌరవ మహిళలను మహిళల శ్రమని మహిళలపై అత్యాచారాలు, మహిళలపై అత్యాచారాలు, వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన భద్రత, పని భద్రత.
మేము ఇప్పటి వరకు దాదాపు ఒక 50 కోట్ల వరకు మహిళలన్నిటి కూడా మా డీసీ బ్యాంక్ 32 బ్రాంచ్ తరపు నుంచి మహిళా సంఘాలకు అందరికీ బ్యాంక్ గ్రూప్ ఇంట్రెస్ట్ కూడా ఇచ్చామండి. మనము అందరూ మహిళలందరూ మా బ్యాంక్ని ఉపయోగించుకోవచ్చు. బ్యాంక్ Subedari Hanamkonda central office branch manager అండి వాణి అండి.